అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పంచాయతీ నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డ Ankisettipalli YCP sarpanch Sharath Reddy cheque power రద్దు. ఉత్తర్వులు జారీ చేసిన జిల్లా పంచాయతీల అధికారి. యోగాతో శారీరక మానసిక ఆరోగ్యం లభిస్తుంది. మదనపల్లి డీఎస్పీ మహేంద్ర. విద్యార్థులలో దేశభక్తిని నింపుతున్న శ్రీ గుడ్ కంప్యూటర్స్ అధినేత ఘనంగా లిటిల్ సోల్జర్స్ 2025 అవార్డులను వన్ టౌన్ సిఐ మహమ్మద్ రఫీ చేతుల మీదుగా ప్రదానం. అక్క చెల్లెళ్లను వరించిన అదృష్టం. ఒకే ఇంట్లో నలుగురు ఆడపిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు. దేశంలోని ఆడబిడ్డలకు ఆ నలుగురు ఆదర్శం.
ఇక డీటెయిల్స్ చూస్తే, యోగాసనాలు వేయడం వల్ల శారీరక మానసిక ఆరోగ్యం లభిస్తుందని మదనపల్లి డీఎస్పీ మహేంద్ర అన్నారు. ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా ఆదివారం డీఎస్పీ కార్యాలయం ఆవరణంలో డివిజన్ పరిధిలోని పోలీసు అధికారులు, కానిస్టేబుల్స్ యోగాసనాలు చేశారు.
ఈ సందర్భంగా డీఎస్పీ మహేంద్ర మాట్లాడుతూ ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా పోలీసు సిబ్బంది అంతా ఒకచోట చేరి యోగాసనాలను నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. మనం నిత్యం విధుల ఒత్తిడిలో ఉండడం వల్ల శారీరక మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉందన్నారు. ఈ నేపథ్యంలో యోగా మనకు ఒక గొప్ప పరిష్కారం చూపుతుందన్నారు. యోగా కేవలం శారీరక వ్యాయామం కాదని, అది మన మనస్సును ప్రశాంతంగా ఉంచి ఏకాగ్రతను పెంచుతుందన్నారు. శరీరానికి బలాన్ని ఇచ్చి రోగనిరోధక శక్తిని పెంచుతాయన్నారు. ముఖ్యంగా ఒత్తిడిని తగ్గించి మానసిక ప్రశాంతతను అందిస్తాయన్నారు. ఫిట్ ఇండియా ఉద్యమంలో భాగంగా ఆరోగ్యవంతమైన జీవన శైలిని అలవర్చుకునేందుకు ప్రతిరోజు యోగా, ఇతర వ్యాయామాలు కోసం సమయం కేటాయించాలన్నారు. అందుకోసం యోగాను మన దైనందిన జీవితంలో ఒక భాగం చేసుకుని ఆరోగ్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీఐలు రఫీ, కళా వెంకటరమణ, డివిజన్ పరిధిలోని ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
మదనపల్లి గ్రామీణ మండలం అంకిశెట్టిపల్లి పంచాయతీ సర్పంచ్ శరత్ రెడ్డి 2 సంవత్సరాల వ్యవధిలో 22 లక్షల రూపాయల నిధులు దుర్వినియోగానికి పాల్పడ్డారని విచారణ చేపట్టిన జిల్లా స్థాయి అధికారులు.
శరత్ రెడ్డి నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్లు నిర్ధారించుకుని అతని చెక్ పవర్ రద్దు చేసినట్లు తెలిసింది. సర్పంచ్ శరత్ రెడ్డి తన పదవీ కాలంలో ప్రభుత్వ స్థలాలు విక్రయించినట్లు పలువురు ఆరోపిస్తున్నారు. అవినీతికి పాల్పడ్డ సర్పంచి చెక్ పవర్ రద్దు కావడంతో పంచాయతీ కార్యదర్శి ఈఓఆర్డీల పర్యవేక్షణలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నట్లు తెలుస్తోంది.
పట్టణంలోని స్థానిక సొసైటీ కాలనీ నందు గల శ్రీ గుడ్ will computers అధినేత అజయ్ కుమార్ విద్యార్థుల్లో దేశభక్తిని నింపుతున్న తీరు ప్రశంసనీయమని మదనపల్లి 1 టౌన్ సిఐ మహమ్మద్ రఫీ పేర్కొన్నారు.
5V1 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని విద్యార్థులకు దేశభక్తి అంశంపై నిర్వహించిన పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు లిటిల్ సోల్జర్స్ మదనపల్లె 2025 అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమం ఆదివారం అజయ్ కుమార్ ఆధ్వర్యంలో అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి వన్ టౌన్ సిఐ మహమ్మద్ రఫీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పోటీలలో మొదటి స్థానంలో నిలిచిన భాష్యం పాఠశాల 7వ తరగతి విద్యార్థిని టి మోక్షితకు 5,000 రూపాయల నగదు బహుమతితో పాటు మెమంటో ప్రశంసా పత్రం అందజేశారు. లిటిల్ స్మార్ట్ కిడ్స్ విభాగంలో పి చిత్రన్య మరియు వి వైష్ణవిలకు 500 రూపాయల నగదు బహుమతి, మెమంటో, ప్రశంసా పత్రం, గిఫ్ట్ బుక్స్ అందజేశారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనం నుండే దేశభక్తి, జాతీయ భావాలను పెంపొందించుకోవాలన్నారు. అదేవిధంగా శ్రీ గుడ్ will computers అధినేత అజయ్ కుమార్ ప్రతి ఏడాది స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థులకు దేశభక్తి ఆవశ్యకతను తెలియజేసి వారిలో స్ఫూర్తి నింపుతున్నారని కొనియాడారు. అనంతరం అజయ్ కుమార్ మాట్లాడుతూ మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన సమర యోధులను, సరిహద్దుల్లో విదేశీ దాడుల నుంచి భారతదేశాన్ని రక్షిస్తున్న సైనికులను గౌరవించాలన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని సమాజంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలని, తద్వారా దేశ అభివృద్ధిలో భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మదనపల్లె ఇన్ఫో వారి సహకారంతో ఆగస్టు 12న దేశభక్తిపై అంశాలపై ఆన్లైన్ పోటీలు నిర్వహించామన్నారు. ఇందులో విద్యార్థులు ఆసక్తిగా పాల్గొన్నారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు లిటిల్ సోల్జర్స్ మదనపల్లె 2025 అవార్డులను అందచేయటం జరిగిందన్నారు. భవిష్యత్తులో దేశభక్తిపై మరిన్ని పోటీలు నిర్వహించి భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ఆవశ్యకతను విద్యార్థులకు తెలియజేస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆది విష్ణు, మదనపల్లె ఇన్ఫో బృందం పాల్గొన్నారు.
కుప్పం ప్రజల చిరకాల స్వప్నం నెరవేరింది. హంద్రీనీవా జలాలు కుప్పానికి చేరుకుంటున్నాయి. 30వ తేదీన సీఎం చంద్రబాబు పరమసముద్రం చెరువులో హంద్రీనీవా జలాలకు జలహారతి ఇవ్వనున్నారు.
శాంతిపురం మండలం గుండిశెట్టిపల్లి వద్ద హంద్రీనీవా కాలువలో ప్రభుత్వ విప్ కంచర్ల శ్రీకాంత్ నేతృత్వంలో టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు. సీఎం చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం కుప్పానికి హంద్రీనీవా జలాలను తీసుకువచ్చారని కంచర్ల స్పష్టం చేశారు. నియోజకవర్గంలోని చెరువులలో హంద్రీనీవా జలాలను నింపుతామని పేర్కొన్నారు. కృష్ణమ్మ నీరు కుప్పం నియోజకవర్గంలో పరవళ్లు తొక్కుతూ వస్తుండటంతో అటు ప్రజలు ఇటు రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే ఇంటి దగ్గరకు వస్తారని సమాచారంతో ముందస్తుగా పోలీసులు ఎమ్మెల్యే ఇంటి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వారం రోజుల క్రితం జూనియర్ ఎన్టీఆర్ పై వివాదాస్పద లెక్కలు చేసిన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే ఇంటికి వెళ్లే మార్గంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో బారికేడ్లు ఏర్పాటు చేసిన పోలీసులు.
పుంగనూరు మండలం వేపమాకులపల్లికి చెందిన సీతప్ప గారి లేట్ మునివెంకటప్ప గౌరమ్మ దంపతులకు నలుగురు సంతానం. వారిలో పెద్ద కుమార్తె వీణా కుమారి 2014లో ఉమెన్ పోలీస్, వాణి 2016లో ఎస్జిటి టీచర్, వనజాక్షి 2025 ఉమెన్ పోలీస్, శిరీష 2025లో ఎస్జిటి టీచర్లను ప్రభుత్వ ఉద్యోగాలు వరించాయి.
వీరి కుటుంబ నేపథ్యాన్ని పరిశీలిస్తే తండ్రి 10 ఏళ్లకు ముందే చనిపోయాడు. తల్లి దినసరి కూలీగా పనిచేస్తూ పెంచి పెద్ద చేసి ఉన్నత చదువులు చదివించింది. ఒక తల్లిగా వారిని పోషించడమే అసాధ్యం ఒకెత్తు అయితే ఆ తల్లి పేరును వంశ గౌరవాన్ని నిలిపిన నలుగురు కుమార్తెలు నిజంగా సరస్వతీయులే. ఆర్థిక వనరులు లేక కుటుంబ ఇబ్బందులతో ఇలాంటి ఉన్నత శిఖరాలను చేరుకోవాలంటే సాధ్యం కాని రీతిలో వీరు మనకు, మన పిల్లలకు, భావితరాల పౌరులకు స్ఫూర్తిదాయకం. 1000 ఏనుగుల బలం, వారి దృఢ సంకల్పం, ఆత్మవిశ్వాసం చూస్తే మనం నమ్మలేని నిజాలుగా ఉన్నాయి. ఒకే కుటుంబంలో ఇద్దరు పోలీస్, మరో ఇద్దరు ఉపాధ్యాయునులు కావడమే గొప్ప. ఆ విధంగా పెంచి పోషించిన ఆ మాతృమూర్తికి శతకోటి వందనాలు. అలాగే ఇంతటి అత్యున్నత స్థాయికి చేరుకున్న ముగ్గురు అక్క చెల్లెళ్లకు అభినందనలు.
భద్రపల్లి పట్టణం పుంగనూరు రోడ్డు నందు గల గ్రీన్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ నందు షూటింగ్ బాల్ జూనియర్ బాలబాలికల జిల్లా జట్ల ఎంపిక జరిగింది.
ఈ ఎంపిక కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి సుమారు 100 మంది క్రీడాకారులు పాల్గొన్నారు అని జిల్లా కార్యదర్శి గౌతమి తెలిపారు. ఎంపికైనటువంటి క్రీడాకారులు సెప్టెంబర్ నెలలో నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమానికి అన్నమయ్య జిల్లా shooting ball association chairman Junaid Akbari పాల్గొని క్రీడాకారులు శారీరకంగా, మానసికంగా బాగుంటే క్రీడలు చాలా చక్కగా ఆడగలరని తెలిపారు. అలాగే త్వరలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో రాణించి జిల్లాకు ప్రథమ స్థానం తీసుకుని రావాలని క్రీడాకారులను కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ యాజమాన్యం రంగారెడ్డి గారు క్రీడాకారులకు భోజన సౌకర్యం కల్పించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు జిల్లా కార్యదర్శి గౌతమ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Asian gold medalist Yusuf association సభ్యులు భారతి, మదనపల్లి మండల school guest coordinator Shivashankar, selection committee Shri Kumar Naik, Jayanth Tirumalesh, వ్యాయామ ఉపాధ్యాయులు గురు మణి, లత, మంజుల, చిన్నప్ప, మౌనికలు పాల్గొన్నారు.
మదనపల్లె సమీపంలోని డీమ్డ్ టు బి యూనివర్సిటీ అయిన Madanapalle Institute of Technology and Science మరియు పశ్చిమ గోదావరి జిల్లాలోని వెంకటరామన్నగూడెంలోని డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చరల్ యూనివర్సిటీతో అనుబంధ ఒప్పందం కుదుర్చుకున్నట్లు university vice chancellor doctor Shivaraj అన్నారు.
ఈ ఒప్పందం ద్వారా పరస్పర ప్రయోజనాల కోసం ఉమ్మడి ఆసక్తి ఉన్న రంగాలలో విద్య, పరిశోధన మరియు అభివృద్ధిలో అంతర్ సంస్థాగత సహకారాన్ని పెంపొందించడానికి ఈ రెండు సంస్థల మధ్య ఒక సాధారణ ఒప్పందాన్ని ఏర్పాటు చేయటం ఈ అవగాహన ఒప్పందం యొక్క ముఖ్య లక్ష్యం అన్నారు. సాంకేతికత, వ్యవసాయం మరియు స్థిరమైన అభివృద్ధిలో పురోగతికి దోహదపడే పరస్పర ఆసక్తి ఉన్న రంగాలలో ఈ రెండు స్థలాల మధ్య అంతర్ సంస్థాగత సహకారాన్ని పెంపొందించే లక్ష్యంతో ఈ అవగాహన ఒప్పందంపై సంతకం చేయబడింది అని అన్నారు. ఈ ఒప్పందం ప్రకారం రెండు సంస్థలు అనేక వినూత్న కార్యక్రమాల్లో సహకరిస్తాయి. వీటిలో ఉత్పత్తి అంచనా, క్షితిజ సమాంతర స్ప్రేయింగ్ మరియు పోషక పంపిణీ వంటి ఉద్యానవన అనువర్తనాలు కోసం డ్రోన్ అనుకూలీకరణ, నీటి స్థాయిల ఆధారంగా పొలాలలో ఆటోమేటివ్ నీటి విడుదల కోసం సోలెనాయిడ్ వాల్ల అభివృద్ధి, ఇమేజ్ ప్రాసెసింగ్ ఆధారిత కలుపు నిర్వహణ పరిష్కారాలు, మల్చింగ్ మరియు పండ్ల పూతలకు బయోడిగ్రేడబుల్ పదార్థాల వాడకం, సమర్థవంతమైన పంట నిర్వహణ కోసం నానో ఆగ్రో ఇన్పుట్ల సంశ్లేషణ మరియు సమర్థవంతమైన వ్యవసాయ నిర్వహణ కోసం మొబైల్ ఆపరేటివ్ గడ్డి కట్టర్లు వంటివి ఈ ఒప్పందంలో ముఖ్య అంశాలు అని అన్నారు. ఈ ఒప్పందం ద్వారా డ్రోన్లు, ఏఐ మరియు ఐఓటీ వంటి అభివృద్ధి చెందుతున్న సాంకేతిక పరిజ్ఞానాలను ఉద్యానవనంలో ఏకీకృతం చేయడానికి వీలు కల్పిస్తుందని, తద్వారా రైతులకు ప్రయోజనం చేకూరుతుందని మరియు ఆంధ్రప్రదేశ్లో ఉద్యానవన పంటల వాణిజ్యీకరణ మరియు ఉత్పాదకత పెంపునకు దోహదపడుతుందని ఆయన చెప్పారు. వ్యవసాయ సమాజానికి అత్యాధునిక పరిష్కారాలను అభివృద్ధి చేయాలనే దార్శనికతకు అనుగుణంగా స్థిరమైన వ్యవసాయ పద్ధతులు మరియు పరిశ్రమ, విద్య సహకారాన్ని ప్రోత్సహించడంలో ఈ భాగస్వామ్యం ఒక ముఖ్యమైన అడుగు అని ఆయన అన్నారు. ఈ బృందంలో adviser R&D doctor Tulasiram Naidu, associate dean doctor Shivaiah తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.